హాయ్ హలో గాయ్స్, అందరికీ ముందుగా మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం నేను మా ఇంటి దగ్గర పూజ ఎలా చేసుకున్నానో మీకైతే చూపిస్తున్నాను. సో మీరు ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేసేయండి. సో ఇలా అమ్మవారికి అయితే ఈ విధంగా నైవేద్యం, పళ్ళు, కాయలు, నెక్స్ట్ పూలు, ఉప్పు దీపం అయితే పెట్టేసుకున్నాను. చూసేద్దాం అవి ఎలా చేసుకున్నాను. చాలా ఈజీగా ఫస్ట్ ఫ్రైడే అయితే అయిపోయింది. నేనైతే ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ అయితే చేసేయండి. సో అమ్మవారికి ఇలా చేసేసుకున్న తర్వాత అవి ముందు రోజు చేసుకునే పనులు, ఆ రోజు చేసుకున్నవి తులసమ్మ దగ్గర ఇలా అంతా ఇలా అయితే డెకరేట్ చేసుకొని ఈజీగా సింపుల్గా అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేసేది. ముందుగా లేచిన వెంటనే హెడ్ బాత్ చేసేసుకొని అమ్మవారికి నైవేద్యం కింద సేమియా చేద్దాం అనుకున్నానండి, సేమియా పాయసం. సో ఇలాగా మిల్క్ పెట్టేసుకొని మిల్క్ కొంచెం పాలు పొంగొచ్చినంత వరకు చూసి మనం సేమియా గింజలను అయితే వేసేసుకున్నాను. అది కూడా సింపుల్గా చేసేసుకున్నానండి. ఇలాగా అవి కొంచెం ఉడికిన తర్వాత అందులోకి షుగర్ అయితే వేసేసుకున్నాను. సేమియా అనేది చాలా ఈజీగా అయిపోతుంది కదండి. నేను ఫస్ట్ డే వచ్చేసి ఆ రోజు పరమాన్నం అయితే చేసుకున్నాను కదా అని ఈ రోజు అయితే సేమియా అయితే చేసేసుకున్నానండి. ఇంకా సెకండ్ వీక్ అయితే మనకి చాలా ప్రసాదాలు ఉంటాయి. సో ఫస్ట్ వీక్ సేమియా ఓన్లీ చేసేసి పళ్ళు కాయలు సేమియా అయితే పెట్టేసుకున్నాను. సో ఇందులోకే ఇంకా జీడిపప్పు కానీ అలాంటివి ఏమీ వేయలేదు. యాలకులు ఉంటే యాలకులు చెదకొట్టేసి వేసేసాను. యాలకులు చెదకొట్టేసేసానండి. అమ్మవారికి నైవేద్యంగా ఇదైతే పెట్టేశాను. ఇంకా తర్వాత నెక్స్ట్ తులసమ్మని ఇంట్లో మెట్లకి వాటిలన్నిటికీ పసుపు రాసి బొట్లు అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగే చేశానండి ఇవన్నీ. ముందు రోజు చేసే పనులు ముందు రోజు కూడా చేశాను, కానీ ఫ్రైడే మార్నింగే లేచి చేసిన పనులు అయితే ఇవండి. లేవడము, లేచిన వెంటనే ఇవన్నీ టక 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 చేసేసాను ఫాస్ట్ ఫాస్ట్గానే. ఇలాగా తులసమ్మ దగ్గర ఇలా ఈ విధంగా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. మా సైడ్ ఇలా చేసుకుంటాము, మీ సైడ్ ఎలా చేసుకుంటారో నాకు నాకైతే కమెంట్ చేసేసేయండి. మేము ఇలానే మా సైడ్ అయితే అందరం ఇలానే చేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు కదా, సో మీ సైడ్ ఏ విధంగా చేసుకుంటారో చెప్పేసేయండి. సో ఇలాగా బొట్లను అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను నేను. ఉదయాన్నే ఈ వర్క్ అయితే అయ్యింది నాకు కొంచెం, అందుకే ఎస్టర్డే టైర్డ్గా ఉన్నాను, ఎందుకంటే ఈ వర్క్స్ అన్నీ చేసుకున్నాను కదా. సో అందువలన అదండి. వరలక్ష్మీదేవి పూజకి ఇంకా చాలామంది గోల్డ్ అది కొంటారు, ఎవరైనా ఏమైనా కొన్నారా? అదండి. ఇలా పసుపు రాసి బొట్లను అయితే పెట్టేసుకున్నాను. ఇలా పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ అమ్మవారికి పూజ ఎలా చేసుకున్నానో చూసేద్దామండి. తర్వాత ఇప్పుడు అమ్మవారికి మనం బెల్లం ఐదు దీపాలతో దీపం పెడితే చాలా మంచిదండి వరలక్ష్మీదేవికి. సో నేనైతే ఫస్ట్ ఫ్రైడే కదా ఉప్పు దీపం అయితే ప్లాన్ చేసుకున్నాను. సో మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేయండి. నేను ఇంకా అమ్మవారికి ఈ విధంగా అయితే పూజ చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను ఒకటి ఒకటిగా. మా యశ్విన్ లేగలేదు ఇంకా, మా యశ్విన్ లేస్తే ఏ పని చేయనివ్వడు నాకు. సో మా యశ్విన్ పడుకొని ఉండడం వల్ల నాకైతే కొంచెం ఏ పని అయితే అయిపోయింది ఫాస్ట్ ఫాస్ట్గానే. లేదంటే మనం బొట్లు పెడుతుంటే అవన్నీ తీసేస్తాడు, లాగేస్తాడు. తులసమ్మకి ఇంటి ముందు నెక్స్ట్ దేవుడి గదిలో అన్ని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. దేవుడి గదిలో బొట్లు పెట్టడం వీడియో అయితే తీయలేదు, అక్కడ షూట్ అవ్వలేదండి. ఎందుకంటే నేనే వీడియో తీసుకోవడం పెట్టడం వల్ల సో లేట్ అయిపోయిందని, లేట్ అయిపోతుంది దీపం పెట్టడం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను. సో ఈ విధంగా అయితే అమ్మవారికి బొట్లను అయితే పెట్టేసుకుంటున్నాను కదండి. నెక్స్ట్ మనం అమ్మవారికి ఏవేవి నైవేద్యాలు పెట్టాము లేదంటే ఏది చేసాము అని కాదండి, మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఆ రోజు తృప్తే వేరు. మనం అందరూ అలా అనుకుంటారు, ఈరోజు ఇది పెట్టేసాము అది పెట్టేసామని. సో అదంతా కాదండి, మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా ఎలా మొక్కుకున్నాం, ఆ రోజు మనసు ఎంత ప్రశాంతంగా ఉందో అది ఒకసారి బ్యాక్ బ్యాక్కి తీసుకుంటే చాలా మనస్తృప్తిగా ఉంటుంది కదండి. సో ఆ విధంగా ఎప్పుడైనా మీరు థింక్ చేశారా? మీరు థింక్ చేసినట్లయితే నాకు కమెంట్ చేసేయండి. సో ఈ విధంగా అయితే ఇంకా నేను బొట్లనే పెట్టుకుంటున్నాను అమ్మవారికి. ఇంకా ఇలా బొట్లు పెట్టేసుకున్న తర్వాత మనకి చాలామంది అడుగుతున్నారండి లైవ్లో, వరలక్ష్మీదేవి పూజ అయిపోయిన తర్వాత సెకండ్ సాటర్డే రాఖీ పౌర్ణమి ఎప్పుడు వచ్చిందండి, నైన్టీన్త్ ఆర్ ట్వంటీ అని. మనకి ఇంకా విషయాలు అయితే ఏమీ తెలియలేదు, చూద్దాం అప్డేట్లో ఏముంటుందో. సో ఇలాగా ఈ విధంగా బొట్లు పెట్టేసుకున్నాను. బొట్లు పెట్టేసుకున్న తర్వాత అంటే ఇల్లు గుమ్మాలు అన్నీ తుడిచేసుకొని ఉదయం లెగిసి, ఇది అంటే వర్షం పడుతున్నాయి కదా రెగ్యులర్గా ఇప్పుడు, సో వర్షం పడుతుందేమో అని చెప్పేసి ముందు రోజు బయట కడగడం ముగ్గులు పెట్టడం అవన్నీ మర్చిపోయాము. నెక్స్ట్ మరుసటి రోజు నేను ఫ్రైడేనే ఇవన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేశాను నేను. కడిగేసుకొని ఇవన్నీ ముగ్గులు పెట్టుకొని మామిడాకులన్నీ పెట్టేసి ఇలాగంతా మరుసటి రోజు ఉదయాన్నే చేయాల్సిన పని. అసలు యాక్చువల్గా ఇవన్నీ ముందు రోజు చేసుకుంటే మనకు చాలా ఈజీ అయిపోతుంది కదండి. సో అలా కాకుండా ఈ వర్క్స్ అన్నీ నేను మార్నింగ్ లేవగానే చేశాను.
అసలు యాక్చువల్గా ఉదయాన్నే చేసుకుంటేనే మంచిది అంటారు కదండి. సో ఇంకా ఎర్లీగా లేవాలి. నైట్ మా ఇష్యూని వల్ల పడుకునేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. సో ఎర్లీ మార్నింగ్ లేగలేక కొంచెం టైం పట్టినా నేనైతే సిక్స్కే లేచిన, పనులన్నీ అయ్యేసరికి పూజ అయిపోయేసరికి అయితే ఎయిట్ అయితే అయిపోయింది. ఇలా ఈ విధంగా చూసారా ముగ్గు ఎలా పెడుతున్నాను నేను, నా ముగ్గు ఎలా ఉందో కమెంట్ కూడా చేసేయండి. ఇలాగా నేను ఎర్లీ మార్నింగే లేచి ముగ్గులు అయితే పెట్టేసుకుని అవన్నిటికి పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని అన్నీ చేసేసాను గబగబన. ఇలానా ఇదిగో చూసారా ముగ్గు ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేయండి. ఇదిగోండి ముగ్గు, ముగ్గు కూడా ఎలా ఉందో నాకు కమెంట్ అయితే చేసేయండి. తర్వాత మనం ఇంకా పూజ ఏ విధంగా చేసుకున్నామో ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ముందుగానే అన్ని వర్క్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం అరిటాకు ఉంది కదా, సో ఒక అరిటాకుని మామిడాకులు ఇంకా దేవుడి సామాన్లు అన్నీ ముందు వీడియోలోనే నేను తోమేసుకున్నానండి. అది మీకు ముందు చూపిస్తాను దేవుడి గది సామాన్లు ఎలా క్లీన్ చేసుకున్నానో ఏంటో అని. బొట్లు కూడా, బొట్లు అయితే అమ్మవారి ఫొటోస్కి మిగతా ఫొటోస్ అన్నిటికి నేను వెన్స్డేనే దేవుడి దేవుడి మూల క్లీన్ క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఆ రోజు పెట్టేసుకున్నానండి అవన్నీ. అమ్మవారికి ఆ చిట్టి గాజులు అయితే లాస్ట్ ఇయర్ అయితే వేసాను అమ్మవారికి చిట్టి గాజులు. సో అవి ఇంకెప్పుడు అలానే అమ్మవారి చేతిలో అయితే మెడలో ఉండిపోతున్నాయి. సో ఇయర్ అంతా అలానే ఉంచేసాను. ఈ విధంగా అమ్మవారికి అసలు యాక్చువల్గా నేను నేనే వీడియో తీసుకొని పెట్టడం వల్ల ఎడం చేత పెట్టినట్టుంది, సారీ ఫ్రెండ్స్. నేనైతే కుడి చేత్తోనే పెడుతున్నాను, కానీ ఇలా నేను పెట్టడం వల్లే అమ్మవారికి మా చట్నీ కాచిన గులాబీ పువ్వు, నెక్స్ట్ చామంతి పువ్వులు అంటే ఇష్టం కదా అమ్మవారికి. సో చామంతి పువ్వులను అయితే పెట్టేస్తున్నాను అమ్మవారికి. ఎక్కువ పువ్వులు తీసుకురాలేదండి, మా హస్బెండ్ తక్కువ తీసుకొచ్చారు. ఈ శ్రావణ మాసంలో చాలా కాస్ట్లు ఎక్కువ ఉంటాయి కదా, సో అన్నీ తక్కువ తక్కువనే తెచ్చుకున్నాము. సో ఇలాగా చామంతి పువ్వులను అయితే ముందు బంతి ముందు గులాబీ పువ్వు పెట్టేసి చామంతి పువ్వులు అయితే ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత ముందు రోజే అమ్మవారికి నేను చెప్పాను కదండి, ముందు రోజే అన్నీ రెడీ చేసేసుకున్నానని దండ కూడా కుట్టాను. సో ఇలా అమ్మవారికి దండ కూడా పెట్టేసి నెక్స్ట్ అమ్మవారికి ఫ్రైడే ఉప్పు దీపం పెట్టుకుంటే చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుందంట కదండి. సో అందుకనే సెకండ్ ఫ్రైడే ఎలానో అవ్వదు కాబట్టి ఫస్ట్ ఫ్రైడేనే ఉప్పు దీపం అయితే వెలిగించేసుకున్నానండి నేను. మీరు కూడా ఎవరైనా ఉప్పు దీపం వెలిగించినట్లయితే నాకు కమెంట్ చేసేయండి. సో ఈ విధంగా మనం ఈశాన్య మూలలో కిందన పెట్టుకోవాలి. అసలు యాక్చువల్గా మా యశ్విన్ లాగేస్తున్నాడని నేను ఎప్పుడు ఆ పెద్ద ముంతతో వాటర్ అయితే అలా పెట్టుకుని అందులో పసుపు, కుంకుమ, నెక్స్ట్ ఉప్పు దీపం సారీ అదే ఈశాన్య మూలలో చెంబు పెడితే ఎలాంటి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనేది ఒక వీడియో చేశాను, అది కూడా చూసేయండి. సో ఈ విధంగా దీపం వెలిగించేసుకొని ఆ ఈశాన్య మూలలో పెద్ద చెంబులో వాటర్ వేసేసుకొని అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, వన్ రూపీ కాయిన్ ఇలా రెడ్ పువ్వు ఏదైనా పెట్టుకుంటే మనకు పాజిటివ్గా ఉంటుందండి. మీరు వన్స్ ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నా కమెంట్ అయితే చేసేయండి. ఇలా దీపం వెలిగించుకొని అమ్మవారికి చుట్టూ పువ్వులు పెట్టేసుకున్నాను. ఇలా పువ్వులు పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి నైవేద్యంగా మా యశ్విన్ కిందకు వచ్చేసాడు. నేను వెలిగిస్తుంటే వాడు తోసేస్తున్నాడు డోర్సు. పూజ రూమ్ అంటే ఏమి లేదండి, మాకు కబోర్డ్ చిన్న కబోర్డ్నే, అలా అందువల్లనే నాకు అవ్వలేదు. సో ఈ విధంగా అమ్మవారికి పళ్ళు కాయలు అయితే సమర్పించేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా నైవేద్యంగా చూపించాను కదండి సేమియా పాయసం చేశానని. సో ఆ సేమియా పాయసం కూడా పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ మనం తాంబూలం అయితే పెట్టేసుకున్నానండి అమ్మవారికి నేను. ఇలా తాంబూలం పెట్టేసుకున్న తర్వాత చూసారు కదండి అక్కడ తాబేలు, అది ఎప్పుడు ఇంట్లోనే ఉండాలటండి, దానివల్ల కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. సో అది కూడా నేను రెగ్యులర్గా ఇంట్లోనే ఉంచుతున్నానండి. సో ఈ విధంగా ధూప్ స్టిక్ వెలిగించేసుకొని ఇంకా అగరబత్తీలు అయితే ముందే మనం దీపం మామూలుగా పెట్టేకున్న ఏకహారతితో ఇలా దీపం అగ్గి పెడితే వెలిగించొద్దండి ఎవరు. సో ఇలాగా అగరబత్తీలతో దీపం వెలిగించుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా హారతి వెలిగించేసుకొని దీపం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా మా హస్బెండ్ కంగారు పెట్టేశారు. సో ఇలా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను ఎర్లీ మార్నింగ్ పూజ అయితే. నెక్స్ట్ తులసమ్మ దగ్గర కూడా ఇలా పువ్వులు పెట్టేసుకొని దీపం వెలిగించేసి అరటిపండు, నెక్స్ట్ ఏమో సేమియా పాయసం, కొంచెం కొంచెం ప్రసాదం అయితే పెట్టేశాను. సో పెట్టేసి ఇంకా ముందు రోజు వర్క్స్ అండి ఇవన్నీని. ఇవన్నీ కసువులు తుడుచుకొని మళ్ళీ మన మరుసటి రోజు కామనే, కానీ పనులు చేసుకోవడానికి అన్నిటికీ మాత్రం ఇది మాత్రం ఫస్ట్గా కసువులు తుడుచుకొని ఇలా కసువులు తుడుచుకుంటే మా యశ్విన్ చూడండి మధ్యలో ఎలా వస్తున్నాడు అడ్డుగాన. ఇలా ఈ విధంగా కసువులు తుడుచుకొని తడిగుడ్లు అయితే పెట్టేసుకున్నాను అంతానా. ఇలా ఏ విధంగా చేసుకున్నానో మీరైతే కామెంట్ చేసేయండి. నా వర్క్స్, నా పూజ అన్నీ ఎలా ఉన్నాయో సో తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. మీరు ఫుల్ వీడియో చూడడం వల్ల నా వీడియో మరి కొంచెం మంది షేర్ అవుతుంది. సో తప్పకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇలా కసువలు తుడిచేసుకున్న తర్వాత నేను ఎప్పుడు తడిగుడ్డు పెట్టినప్పుడు కొంచెం ఫినాయిల్ అండ్ షాంపూ అయితే వేస్తానండి, ఇంకేమీ వేయను. చాలామంది చాలా వేస్తారు కానీ మేము ఇంట్లోకి ఇవే షాంపూలే వాడుతాను నేను, బాగుంటాయి కూడా నా గచ్చులు. నీట్గా ఇలా వేసేసుకొని గచ్చులన్నిటికీ తడిగుడ్డు అయితే పెట్టేశాను. ముందు రోజు అండి ఇది థర్స్డే రోజు చేసేసుకున్నాను ఈ వర్క్స్. ఈ వర్క్స్ కూడా ఫ్రైడేనే మార్నింగే చేసుకుంటే చాలా టైం పడుతుంది, ఇంకా పని కూడా అవ్వదు కదండి. సో అమ్మవారి పూజ అనేసరికి ఇంత పనులు ఇన్ని వర్క్స్ ఉంటాయి కదా. సో ఇవన్నీ అయితే ముందు రోజే చేసేసుకున్నాను నేను. ఇలా ఈ విధంగా అన్నీ ముందు రోజు చేసుకోవడం వల్ల కొంచెం ఇంకా ప్లస్ అయింది నాకు. అన్నీ మరుసటి రోజు మార్నింగే చేస్తే చాలా టైర్డ్ అయిపోయేదాన్ని ఇంకా నేను. సో ఈ విధంగా అయితే ఇలా పూజ అయితే చేసేసాను.
నేను ఒకవైపు పెడుతుంటే మా యశ్విన్ ఇలా లాగుతూ ఉంటాడు. నాకు అందుకే మా యశ్విన్ పడుకునే టైంలో చేయడమే ఇష్టం, ఎందుకంటే తను పడుకునే టైంలోనే అన్నీ చేసేసుకుంటాను. ఇప్పుడు లైవ్ కార్యక్రమం చేస్తున్నానంటే అది కూడా పడుకునే టైంలోనే చేసేస్తున్నాను. ఇదిగో చూసారా, దేవుడి మూల సామాన్లు చాలామంది ఏ పిత్తంబరం ఇవి అవి పెట్టుకుంటారు. అలా ఏమీ లేదండి. చింతపండు ఉంటుంది కదా మనకి, చింతపండు ఒక టూ త్రీ మినిట్స్ ముందు మనం దాన్ని తీసేసి వాటర్లో నానబెట్టుకుంటే మనకి చాలా మెత్తగా ఉంటుందండి. దాంతో కొంచెం ఇసుక ఉంటుందండి, ఆ ఇసుక ఇది కలిపేసి నీట్గా పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మనం కాదని చేసేస్తే చాలా ఈజీగా వదిలేస్తుందండి. చాలామంది టూ మినిట్స్లో క్లీన్ అయిపోతాయి, ఇలా అలా తోమకుండా క్లీన్ అయిపోతాయి అని అంటున్నారు కదా. సో అదంతా లేదండి, అవంటే మళ్ళీ వెంటనే మగ్గిపోతాయి, అంటే బ్లాక్ కలర్ అలా రెడ్ కలర్ షేడ్ వచ్చేస్తుంది. సో విధంగా ఈ ట్రై చేయండి. ఇంకా మీ దగ్గర ఎవరి దగ్గరైనా వర్షం నీళ్ళు ఉంటే ఆ వర్షం నీళ్ళతో కడిగేయండి, సూపర్గా టూ త్రీ డేస్ అయినా అలాగే ఉంటాయండి. నేనైతే ఎప్పుడు మా ఇంట్లో వాటర్ శుద్ధ వాటరు సో శుద్ధ వాటర్తో కడగను, అయితే మినరల్ వాటర్తోనే కడుగుతాను. ఇప్పుడు వర్షాకాలమే కదండి, స్టోర్ చేసేసి అయితే ఉంచేసుకున్నాను, ఆ నీళ్ళతో అయితే కడిగేస్తున్నాను. సో మీరు కూడా అలా చేయండి. ఇంకా నెక్స్ట్ అమ్మవారికి పువ్వుల మాల కూడా ముందు రోజే కట్టేశానని చెప్పాను కదా, సో అది కూడా చూసారా ఏ విధంగా కట్టేసుకున్నానో. ముందు రోజే పువ్వులన్నీ తీసేసుకొని నీట్గా ఇలా పువ్వులను అయితే మాలగా కట్టేసుకొని అన్నీ ముందు రోజే. కానీ యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అలా ఇలా అంటారు కదా, సో అలా ఏమీ లేదండి. అన్నీ అప్పటికప్పుడే తెచ్చుకోవాలంటే చాలా కష్టం కదా. పల్లెటూరులో అయితే దొరుకుతాయి, కానీ అదే టైంకి వెళ్ళి తెచ్చుకోవడం అది కొంచెం ఇబ్బంది కదా. సో అందువలన అయితే నేను ఈ విధంగా ముందు రోజే అన్నీ ఏర్పాటు చేసేసుకొని పూజకైతే అన్నీ సిద్ధం చేసేసుకొని పూలదండలు అన్నీ అయితే కట్టేసుకున్నాను. చూసారా ఏ విధంగా ఉందో పూలదండ, ఈ విధంగా అయితే నేను కట్టేసుకున్నానండి. నెక్స్ట్ మనకి ఈవినింగ్ అంటే నైట్ ఫుడ్ తిన్న తర్వాత ఎలా ఏంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. సామాన్లన్నీ చూసారా సింక్లో ఎలా ఉన్నాయో. సో ఈ సామాన్లన్నీ చూసి నాకు షాక్ అయిపోయాను. మా ఉండేది ఇద్దరమే, కానీ ఎన్ని సామాన్లు ఉన్నాయో చూసారా. సో ఈ సామాన్లు అన్నిటినీ ఫస్ట్ నేను ఇలా క్లీన్ చేసేసుకున్నాను. నైట్ టైమే క్లీన్ చేసుకుంటే చాలా బెటర్ అండి. అవి కూడా చాలామంది మార్నింగ్ వరకు ఉంచేస్తారు. సో అలా మార్నింగ్ వరకు ఎవరు ఉంచొద్దండి, ఎందుకంటే సామాన్లు అనేవి నైటే మనం క్లీన్ చేసేసుకోవాలి. అలా అయితేనే మనకి లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి అండ్ లక్ష్మీదేవి మన ఇంట్లో కూడా అడుగు పెడుతుంది. సో అందువల్ల ఏంటంటే నైట్ టైమే అన్నీ చేసేసుకోండి. నైట్ టైం చేసుకోవడం వల్ల చాలా యూజ్ ఉంటుంది, మనకి కూడా పనులు ఎర్లీగా అయిపోతాయి. నేను ఈ సామాన్లన్నీ ఆ ముందు రోజు నైటే ఇలా క్లీన్ అయితే చేసేసుకున్నాను. చాలా ఎక్కువ సామాన్లు ఉంటాయండి, ఇంట్లో ఉండే వాళ్ళం ఇద్దరమే, కానీ ఎన్ని సామాన్లు ఉన్నాయో చూసుకొని ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ స్టవ్ దగ్గర చూసారా కొంచెం చిత్రబిత్రగా ఉంది. చాలామంది వాటర్ పోసేసి ఓ స్టవ్ని పాడు చేసేసుకుంటారు. సో అలా కాకుండా ఈజీగా మనం స్టవ్ని ఇలా జస్ట్ ఇలా క్లీన్ చేసేసుకొని దాన్ని ఏదైనా తడి క్లాత్తోని జస్ట్ టూ త్రీ టైమ్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతేగాని అలాగా వాటర్ వేసేస్తుంటే స్టవ్లు పాడైపోతుంటాయి కదండి. సో ఈ విధంగా నేను ఎప్పుడు చేస్తాను. మీరు కూడా ఈ టిప్ నచ్చితే సో ఇలా ట్రై చేయండి.
వాటర్ అయితే ఎవరు ఎక్కువ వేసేయవద్దు. ఇలా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ముందు రోజు అన్ని పనులు అయిపోయాయి. నా పూజ టూ మా నా పూజ ఎలా ఉందో, నెక్స్ట్ నేను చేసే పనులు ఎలా ఉన్నాయో మీరు కూడా ఇలానే చేసుకుంటే నాకు కమెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you guys, thank you very much. ఇదండి ఇలా చేసుకున్నాను నేను. ఎప్పుడు నైట్ టైమే చేసేసుకుంటానండి. ఫుడ్ తిన్న వెంటనే సామాన్లన్నీ క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ ఈ కిచెన్ టేబుల్ అంతా క్లీన్ చేసేసుకుంటాను వెంట వెంటనే నేను. ఇలా ఈ విధంగా అయితే చేసేసుకున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో నా కమెంట్ అయితే చేసేయండి. ఇదిగో సామాన్లన్నీ చూసారా ఎంత క్లీన్ అయిపోయాయో. నెక్స్ట్ ఇక్కడ చూసారా కిచెను, నెక్స్ట్ ఏమో నెక్స్ట్ స్టవ్ దగ్గర ఎంత క్లీన్గా ఉందో. మీరు కూడా ఈ విధంగా చేసుకున్నట్లయితే ప్లీజ్ కామెంట్ అయితే చేసేయండి. Thanks for watching. Thank you all. Thank you guys. అందరికీ thank you.